Welcome to Swaragadamam village YouTube channel. Today concept prawns benefits. రొయ్యల ప్రాన్స్ ప్రయోజనాల. రొయ్యలు సముద్ర ఆహారాల్లో ఒక ముఖ్యమైన భాగం. ఇవి రుచికరమైనవి మాత్రమే కాకుండా ఆరోగ్యానికి కూడా అనేక ప్రయోజనాలను అందిస్తాయి. రొయ్యలలో ప్రోటీన్, విటమిన్లు మరియు ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ క్రింది వివరాలు రొయ్యల యొక్క పోషక విలువలు మరియు ఆరోగ్య ప్రయోజనాలను సవివరంగా వివరిస్తాయి. రొయ్యలలో ఉండే పోషకాలు శరీరానికి అనేక విధాలుగా ఉపయోగపడతాయి. ప్రోటీన్ శరీర కణాల నిర్మాణం మరియు మరమ్మత్తుకు అవసరం. ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ ఆమ్లాలు గుండె మరియు మెదడు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. విటమిన్ బి ఒకటి రెండు నాడీ వ్యవస్థ ఆరోగ్యానికి అవసరం. సెలీనియం యాంటీఆక్సిడెంట్ గుణాలతో కణాలను రక్షిస్తుంది. ఇనుము ఐరన్ రక్తంలో హిమోగ్లోబిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ ఆమ్లాలు రక్తంలో ట్రైగ్లిజరైడ్ స్థాయిలను తగ్గించి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. రక్తపోటును నియంత్రణలో ఉంచడంలో సహాయపడుతుంది. ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ ఆమ్లాలు మెదడు పనితీరును మెరుగుపరచి జ్ఞాపకశక్తిని పెంచుతాయి. వృద్ధాప్యంలో న్యూరోడెజెనరేటివ్ వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. అధిక ప్రోటీన్ కండరాల నిర్మాణానికి మరియు బలానికి తోడ్పడుతుంది. ఫాస్ఫరస్ మరియు కాల్షియం ఎముకలను బలపరుస్తాయి. సెలీనియం మరియు యాంటీఆక్సిడెంట్లు రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. ఇన్ఫెక్షన్లు మరియు వ్యాధుల నుండి రక్షణ కల్పిస్తాయి. ఇనుము రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచి రక్తహీనతను నివారిస్తుంది. తక్కువ కేలరీలు మరియు అధిక ప్రోటీన్ ఉండటం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఉత్తమ ఆహారం. ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ ఆమ్లాలు చర్మాన్ని తేమగా, మృదువుగా ఉంచుతాయి. విటమిన్ ఇ మరియు సెలీనియం చర్మం యొక్క వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తాయి. జుట్టు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. సులభంగా జీర్ణమయ్యే ప్రోటీన్ జీర్ణ వ్యవస్థకు ఒత్తిడి కలిగించదు. రొయ్యలను వండి, ఆవిరిలో ఉడికించి లేదా గ్రిల్ చేసి తినవచ్చు. సలాడ్లు, కూరలు మరియు సూప్లలో వాడవచ్చు. రొయ్యల పులావ్ మరియు రొయ్యల కర్రీ వంటి వంటకాలు చాలా ప్రసిద్ధం. రొయ్యలకు అలర్జీ ఉన్నవారు తినకూడదు. అధికంగా తినడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు పెరగవచ్చు, కాబట్టి మితంగా తినాలి. తాజా మరియు సరిగా వండిన రొయ్యలను మాత్రమే తినాలి, లేకపోతే ఆహార విషప్రయోగం జరిగే ప్రమాదం ఉంది. రొయ్యలు రుచికరమైనవి మరియు పోషకాలతో నిండిన ఆహారం. ఇవి గుండె, మెదడు, కండరాలు, ఎముకలు, చర్మం, జుట్టు మరియు రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. దీనిని మీ ఆహారంలో మితంగా చేర్చడం వల్ల శారీరక ఆరోగ్యం మెరుగవుతుంది, కానీ పైన పేర్కొన్న జాగ్రత్తలను తప్పనిసరిగా పాటించాలి.
Please like, share, comment, subscribe to Swargadamam village YouTube channel.